హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 4వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి నిన్నటికన్నా కొద్దిగా ఎక్కువ అయితే రావడం అయితే జరిగింది కాయలు. ఇక రేటు విషయంలో పెద్దగా మార్పులు ఏం జరగలేదు. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. మార్కెట్కి అయితే ఈరోజు 650 టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయం అయితే 23,000 నుంచి మొదలైంది టాప్ రేట్ అంతా ఇది. ఇక 34,000 వరకు ఈరోజు అయితే పోవడం అయితే జరిగింది. Starting rate 23,000 to 34,000 top rate. తోటల దగ్గర విషయానికి వస్తే చాలామంది ఆలోచనలో పడినట్టు కనిపిస్తూ ఉంది మనకైతేను. అంటే ఇప్పుడు రేటు ఇంకొంచెం పెరిగితే బాగుండు అనిపించినప్పటికీ కాయలు నిలబడేటట్టుగా అయితే కనిపించలేదు చాలామందివి. అందుకని చెప్పేసి వాళ్ళు ఉంచుకుందామంటేనా కాయలు రాలుతాయి, తెంచుదామంటేనే రేటు ఇంకా అలాగే నిలకడగా ఉంది, పెంచలేదు కదా, అందుకని ఆలోచనలో పడ్డట్టు మనకైతే మనకి సమీపం రైతులను బట్టి ఈ విషయం అయితే అర్థమవుతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.